బాడీ పైన చాలా మటుకు కొంతమందికి మురికి అనేది పేరుకుపోతుంటుంది. ఇలాంటి పేరుకుపోయిన మురికిని మనము ఒక స్క్రబ్ని యూజ్ చేసుకుంటే ఈజీగా మన బాడీ పైన పేరుకున్న మురికిని ఈజీగా రిమూవ్ చేయొచ్చు. మీరు ముందుగా చేయాల్సింది ఏంటంటే ఒక బౌల్ తీసుకోండి. క్లీన్ బౌల్ తీసుకొని అందులో రోజ్ వాటర్ని ఒక 3 లేదా 4 స్పూన్ల వరకు యాడ్ చేయండి. మీరు బాడీకి, చేతులకి, ముఖానికి కనుక పెట్టాలనుకుంటే ఒక 4-5 స్పూన్ల వరకు రోజ్ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో గ్లిజరిన్ని ఒక స్పూన్ పైన తీసుకోండి. ఎందుకంటే గ్లిజరిన్ ఎక్కువగా వేసుకోకూడదు, కొద్దిగా ఒక స్పూన్ సగం వేసుకోండి. తర్వాత ఇందులో కాఫీ పౌడర్ని యాడ్ చేయండి. గ్లిజరిన్ మనకి చాలా మటుకు ఆన్లైన్లో అయితే దొరుకుతున్నాయి. అవి కొంచెం ప్యూర్గా ఉండేటి చూసి తీసుకోండి. రోజ్ వాటర్ కూడా మంచి క్వాంటిటీ ఉన్నది తీసుకోండి. తర్వాత ఇందులో మనం కాఫీ పొడి వేసి 2 స్పూన్ల వరకు వేసుకోండి మీకు వీలైతే. అంటే మీరు ప్యాక్ని ఎంత కలుపుకోవాలనుకుంటున్నారో ఆ మోతాదులో మీరు ఎక్కువ తక్కువ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం పెరుగుని యాడ్ చేయండి, కొద్దిగానే. ఇక్కడ ఇందులో లెమన్ ఏం లేదు, కొంచెం పెరుగుని యాడ్ చేసి ప్యాక్ బాగా కలిపేసుకోండి. ఇందులో వేసిన రోజ్ వాటరు మన స్కిన్ని అందంగా చేయడానికి బాగా పనిచేస్తుంది. అలాగే రోజ్ వాటర్ వల్ల స్కిన్ అనేది చాలా యంగుగా కనిపిస్తుంది. అలాగే ఇందులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు మన స్కిన్కి ఎలాంటి ఇన్ఫెక్షన్ అవ్వకుండా చేసి స్కిన్ని చాలా బాగా చూసుకుంటుందన్నమాట. తర్వాత గ్లిజరిన్ కూడా తీసుకున్నాం కదా, గ్లిజరిన్ వల్ల కూడా మన స్కిన్ని చాలా బ్రైట్గా ఉంచుతుంది, చాలా స్కిన్కి ఒక ప్రొటెక్షన్లా పనిచేస్తుంది అనమాట. మీరు గ్లిజరిన్తో చేసిన ప్యాకులు కనుక మార్నింగ్ టైంలో, ఆఫ్టర్నూన్ టైంలో వేయకండి. ఎందుకంటే దీన్ని మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ టైంలో వేసినట్టయితే సూర్యుని నుంచి వచ్చే ఎండ తీవ్రతకి మన చర్మం అనేది బాగా డ్రై అయిపోతుందన్నమాట. అలా కాకుండా మీరు ఈవినింగ్ టైంలోనే గ్లిజరిన్తో చేసిన ఏ ప్యాక్ అయినా యూజ్ చేసుకోండి. అలాంటప్పుడు మీకు మంచి స్కిన్ అనేది ఉంటుంది. తర్వాత కాఫీ పౌడర్ కూడా దీంట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్ల కారణంగా స్కిన్ని చాలా వరకు కాపాడతాయి. స్కిన్ కూడా చాలా స్మూత్గా, గ్లోగా ఉంటుంది. బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా బాగా అవుతుంది. స్కిన్ అనేది చాలా బ్రైట్గా అవుతుంది. పెరుగు వల్ల కూడా చర్మం రంగు మారడానికి చాలా బాగా పనిచేస్తుంది. స్కిన్ కూడా చాలా మృదుగా ఉంటుంది. ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్.